Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
ఇస్కాన్ దేవాలయ నిర్మాణానికి నాలుగు ఎకరాల భూమిని దానం చేసిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. ఆదోని మండలం ప్రజలందరికీ ఒక శుభవార్త. మన ప్రాంతంలో ఒక అద్భుతమైన దేవాలయం కట్టబోతున్నారు. ఇస్కాన్ అంతర్జాతీయ కృష్ణ చైతన్య సంఘం ఇక్కడ పెద్ద గుడి కట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు. ఆదోని మాజీ ఎమ్మెల్యే మరియు పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి నాలుగు ఎకరాల భూమిని ఉచితంగా దేవాలయానికి కేటాయించి దేవాలయం నిర్మించడానికి గట్టి పునాది వేశారు. ఈ గుడి కేవలం పూజలు చేసే చోటు మాత్రమే కాదు, ఇది భక్తి నేర్చుకోవడానికి, మన సంస్కృతిని కాపాడుకోవడానికి, ఇంకా సమాజ సేవ చేయడానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ గుడి వల్ల మన ప్రాంతానికి మంచి పేరు వస్తుంది. ఈ దేవాలయం మన ప్రాంతానికి రావడం మనం చేసుకున్న గొప్ప అదృష్టమని తెలియజేసిన మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి.
అప్పుడు రూపానంద్ అంటే మన మన మాంతికి సంబంధించిన రూపానంద్ అంటే పేరు మార్చిపోయినాడు పోయి, ఆయన ఒరిజినల్ పేరు వేరే ఉంది, అయినా దీంట్లో దిగినాడు కాబట్టి అక్కడ రూపానంద్గా ఇస్కాన్ టెంపుల్లో ఒక వ్యక్తిగా అక్కడ ఉండడం జరిగింది. గతంలో నేను పోయినప్పుడే గవర్నమెంట్ ప్రాపర్టీ ఏదన్నా ఉన్నా ఐదు ఎకరాలు ఇప్పిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఆ అవకాశము ఇచ్చినా ఆ రోజు ఎందుకో వాళ్ళు రాలేకపోయినారో మళ్ళీ ఎందుకో గ్యాప్ వచ్చింది బాగా. అయినా ఎవరో ఒకరు దీనికి సూత్రధారులు ఉండాలి ముందు, లేకపోతే ముందుకు వచ్చే పరిస్థితి లేదు. అయినా రూపానంద్ అయితేనేమి ఈరోజు వాళ్ళు పెద్దలైనటువంటి కిషోర్ గారు, నవ గౌరవ్ గారు అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు మేమంతా ఇంట్లో కూర్చొని మోహన్ రెడ్డి అన్న మేమంతా కూర్చొని మాట్లాడినప్పుడు ముఖ్యంగా దీనికి కారణం ఎవరంటే ఈ కార్యక్రమానికి అంతా ఉంటూ ముందుకు తీసుకోవడానికి మోహన్ రెడ్డి గారు కూడా ఎంతో సహకారం ఇవ్వడం జరిగింది. ఆల్రెడీగా ఇస్కాన్ సంబంధించిన వాళ్ళు ఒక రెంటెడ్ బిల్డింగ్ తీసుకొని అక్కడ ఆ సంస్థ ద్వారా అన్ని రకాలుగా కార్యక్రమాలు చేసుకుంటూ అన్ని విధాలుగా భోజనాలు ఏర్పాట్లు అన్ని రకాలుగా అన్ని కార్యక్రమాలు చేసుకుంటూ భోజనాలు కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కూడా చేయడం జరుగుతూ ఉంది. దానికి కూడా ఏర్పాటు చేసిన తర్వాత కూడా చాలా మంది డివోటీస్ ఉన్నారు. దాదాపుగా వెయ్యి మంది వరకు డివోటీస్ కూడా ఉండడం జరిగింది. ఈ విషయాన్ని మోహన్ రెడ్డి గారు నాకు వచ్చి చెప్పినాడు. నా ఇక్కడ నా స్థలం ఉంది, ఇక్కడ మీది ఉంది, ఏదైనా మనం ప్లాన్ చేసి ఇస్కాన్ వాళ్ళకి ఇస్తాము, ఇచ్చి ఒక ఇస్కాన్ ఇక్కడ ఏర్పాటు చేసేదానికి ఒక అవకాశం ఇస్తామంటే మోహన్ రెడ్డి గారు చెప్పిన వెంటనే నేను ఒక మాట చెప్పిన, ఇంట్లో వాళ్ళతో అడిగి విషయాన్ని చెప్పి ఆ కార్యక్రమాన్ని తప్పకుండా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ ఆ విధంగానే ఈరోజు ఈ స్థలా స్థలానికి వచ్చి మనం ప్రముఖులంతా పిలిపించుకొని ఈరోజు ఇక్కడ అందరూ కలవడం జరిగింది. ఎందుకంటే అందరూ ఉండాలి దీనికి, ఏదో ఒక మోహన్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి కాకుండా ప్రముఖులంతా ఈ కార్యక్రమంలో ఉంటూ దాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత కూడా మనందరి మీద ఉంటామని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. ఒక పెద్ద అచీవ్మెంట్ మనకి ఇది. ఆదోనికి ఇస్కాన్ టెంపుల్ అనేది ఒక మనకి గర్వకారణం. ఇది మన ఆదోనికి వస్తా ఉందంటే కూడా, ఎందుకంటే పెద్ద పెద్ద సంస్థ ఇది. విదేశాల్లో కాకుండా మన ఇండియాలో కూడా చాలా చోట్ల ఇస్కాన్లు ఉన్నాయి. నేను అనంతపురంలో చూసా, తర్వాత చూసిన తర్వాత కూడా మనకుంటే బాగుంది చెప్పేసి అప్పట్లో అనుకునే వాళ్ళం. ఈరోజు అది ఆచరణకు వస్తా ఉంది కాబట్టి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మనము మన ఆలోచన విధంగా ఇక్కడ ఇస్కాన్ వస్తుంది కాబట్టి మంది కూడా ఇక్కడ యాభై సెంట్ ఫిఫ్టీ ఎయిట్ సెంట్స్ ఉంది. మోహన్ రెడ్డి దాదాపుగా వన్ సెవెంటీ సెంట్స్ వరకు ఆయన ఉంది. మళ్ళీ ఆయన కొని దాదాపుగా మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వరకు ఇక్కడ వాళ్ళకి ఇస్కాన్ వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి దాని ద్వారా మనము ఒక పెద్ద కార్యక్రమాన్ని మన ఆదోనికి అందించడం జరుగుతుందని చెప్పేసి కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. దీని ద్వారా ఉపయోగాలు ఏమంటే బాధలు, కష్టాలు, సుఖాలు చూసినంతా కూడా అంతా చూసిన తర్వాత ఇంకా ఏమీ లేదు, భగవంతుడి ధ్యానమే ధ్యాసే ఉంది అనేది కూడా ఆలోచనతోనే డివోటీస్ ఎట్లయితారంటే ఇట్లా అవుతారు అంతే. అన్ని రకాల బాధలు పడింటారు, కష్టాలు సుఖాలు చూస్తుంటారు. తర్వాత ఇంకెందుకంటే ఏం లేదు, మనము దైవ ధ్యానంలో ఉందాము అనే ఒక ఆలోచన అందరికీ వస్తారు అది. ఎందుకంటే ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఏ విధంగా చూస్తా ఉన్నాం, ఏ విధంగా ఇక జరుగుతా ఉన్నటువంటి పరిస్థితులు కూడా చూస్తా ఉన్నాం. దీని ద్వారా అంటే చాలా ఎట్లా అనేది మనుషుల మార్పులు ఆలోచన విధానం ఏ విధంగా మనం చూస్తా ఉన్నాం అంతా కూడా. ఈ ఇస్కాన్ ద్వారా చాలా మంది మార్పు తీసుకోగలుగుతామని చెప్పేసి కూడా ఆలోచన ఉంది. ఎందుకంటే చాలా మంది చాలా చోట్ల చాలా మంది అన్ని చూసిన తర్వాత డివోటీస్ అయిన తర్వాత వాళ్ళు కూడా మార్పు వచ్చింది కాబట్టి ఈరోజు మనం ఒక సంస్థ ఏర్పాటు చేసుకొని ఇంకా మార్పు తీసుకోవాలని చెప్పేసి ఆలోచనతో ముందుకు పోతా ఉన్న పరిస్థితి మనం అంతా కలిసి చేస్తా ఉన్నాం. ఇది ముఖ్యంగా ఇస్కాన్ వాళ్ళకి thanks చెప్పాలి మనము. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏమి ఇక్కడ మన స్థలం లేకపోతే అదంతా కూడా ఇక్కడ బ్రహ్మక్రోధం చేయలేరు వాళ్ళు. మోహన్ రెడ్డి వచ్చి ఒక మంచి ఆలోచనతో నాకు చెప్పినాను, అన్నా మీరుంది సాయి మీరుంది మీరు చేసుకున్నాం అంటే ఎప్పుడు కూడా ఆయనకి ఏ మాట కాదనలే మనం. నేను సంతోషపడినాను, ఇంట్లో కూడా అడిగినాను మంచి పని అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆదంలో ఏర్పాటు చేయడానికి కూడా ప్రముఖులు పిలిపించుకున్నాం. ఇది ఎందుకంటే నీకు నాకే తెలిసే విషయం పది మందికి తెలియలేదు. ఇస్కాన్ వస్తా.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.